సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం తొమ్మిది, కృతజ్ఞతా మహోత్సవము. ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల పదమూడు నుంచి ఏప్రిల్ పన్నెండు రెండు వేల పద్నాలుగు వరకు ఆచార్య భరద్వాజ కృతజ్ఞ కృతజ్ఞతా మహోత్సవంగా జరుపుకోవాలని శ్రీ మంగ భరద్వాజ ట్రస్ట్ వారు పూజ్య ఆచార్యుల ఆరాధన మహోత్సవ సందర్భంగా రెండు వేల పదకొండు ఏప్రిల్ పన్నెండున జరిగిన ఉత్సవంలో ప్రకటించారు. ఆ సందర్భంగా రెండు వేల పదకొండు మే నెల పత్రికలో పూజ్య గురుపత్నిచే విరచితమైన వ్యాసమిది. పూజ్యశ్రీ భరద్వాజ మాస్టర్ గారు డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా కృతజ్ఞతా మహోత్సవము జరుపుకోవాలనే సంకల్పంతో శ్రీ సాయి మాస్టర్ భక్తులకు కలగటం ఎంతో ఆనంద ఆనందించతగ్గ విషయము. ఎందుకంటే పూజ్యశ్రీ మాస్టర్ గారు కృతజ్ఞతకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. ఆధ్యాత్మికలో కృతజ్ఞత ఎంతో ముఖ్యమైనది ఆయన చెప్పేవారు. ఏ విషయంలోనైనా కృతజ్ఞత లేని జీవితము జీవితమే కాదని ఆయన బోధించేవారు. అసలు కృతజ్ఞత అంటే ఏమిటి, ఎందుకు కావాలి అన్నదానికి ఇక్కడ పూజ్యశ్రీ మాస్టర్ గారి తండ్రి గారైన శ్రీమాన్ ఎక్కిరాల అనంతాచార్యుల వారి మాటలు గుర్తు చేసుకోవటం సమంజసం. శ్రీమాన్ అనంతాచార్యుల వారు ప్రతిరోజు వారు భోజనం చేసేటప్పుడు మొదటగా అన్నాన్ని ఒక పెద్ద ముద్ద చేసి కాకబలికి పెట్టేవారట. ఒకసారి పూజ్యశ్రీ మాస్టర్ గారు వాళ్ళ నాన్నగారిని ఆ విషయం గూర్చి అంత పెద్ద ముద్ద పెట్టి అన్నాన్ని వృధా చెయ్యకు చేయడం ఎందుకని ప్రశ్నించారు. అందుకు శ్రీమాన్ అనంతాచార్యుల గారు చెప్పిన సమాధానం గురించి సమాధానం గూర్చి వివరంగా పూజ్యశ్రీ మాస్టర్ గారే నందాదీపం అనే ప్రత్యేక సంచికలో స్వయంగా వ్రాశారు. దానిని ఇక్కడ క్లుప్తంగా చెప్పుకుందాము. మానవుడు సృష్టిలోని ప్రతి దానిని తన కోసం ఉపయోగించుకుంటున్నాడు. ఉదాహరణకు మనం తినటానికి ఈ అన్నం ముద్ద రావాలంటే భూమి, నీరు, గాలి మొదలగు పంచభూతాలే కాక విత్తనం వేసిన దగ్గర నుంచి మన ఇంటికి చేరేదాకా ఎంతమంది శ్రమ ఇమిడి ఉన్నదో ఆలోచిస్తే తెలుస్తుంది. ఒక్క ప పండించటమే కాదు, ప వంట చెయ్యటానికి కావలసిన ఇంధనము, నీరు, పాత్రలు, వాటిని తయారు చేసే మనుషులు, వండేవారు, ఇలా ఎందరో పని చెయ్యనిదే ముద్ద లోపలకు వెళ్ళదు. ఇంతమంది శ్రమను మనం ఉపయోగించుకున్నందులకు ప్రతిఫలంగా ఈ ప్రకృతికి, ప్రకృతిలోని జీవులకు ఏమి ఇస్తున్నాము? అలాగే ప్రతి విషయంలోనూ సృష్టిలోని మిగతా వాటికి రుణపడి ఉన్నాము. అందుకని మనం ఆహారం తీసుకునే ముందు ప్రకృతిలోని సాటి జీవులకు కృతజ్ఞతగా అర్పించకపోతే మనం పశువుల కంటే హీనమనే చెప్పుకోవాలి. కారణం, పశువులు ఇతర జీవరాశి మిగతా వాటికి ఏదో ఒక విధంగా ఉపయోగపడుతూనే ఉన్నాయి. కనుక ప్రకృతిలోని సకల జీవరాశికి కృతజ్ఞతగా ఒక ముద్ద అయినా పెట్టి తీరాలి. లేకపోతే మానవ జన్మకు సార్థకత లేదు. ఈ సందర్భంగా పూజ్యశ్రీ మాస్టర్ గారిలా అంటారు. నాన్నగారు ఆ రోజు చెప్పిన మాటలు నా చెవిలో ఇంకా మారుమ్రోగుతూనే ఉన్నాయి. నన్ను నిద్రపోనివ్వటం లేదు. నేను తీసుకునే ప్రతి ముద్ద నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నది. అంటే పూజ్యశ్రీ మాస్టర్ గారి నాన్నగారు చెప్పిన మాటలలో ఎంత లోతు అర్థముందో మనం గ్రహించవచ్చు. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఇంకా ఇలా అంటారు, కృతజ్ఞత అనేది మానవ జీవితంలో అతి ప్రధానమైన అంశము. కారణం, మానవ జీవితమంతా సమాజం మీద ఆధారపడి ఉంటుంది. జన్మించటానికి తల్లి గర్భాన్ని ఆశ్రయించాలి, పోషించటానికి తండ్రి, విద్య నేర్పటానికి గురువు, తర్వాత భార్య, భర్త, బిడ్డలు. ఇలా జీవితంలో ఇతరుల మీద ఆధారపడక తప్పదు. అందుకే కృతజ్ఞతగా వీరందరి రుణము తీర్చుకోవాలని పెద్దలు చెప్పారు. అయితే ఏమి చేసి వీరందరినీ వీరందరి రుణము తీర్చుకోవాలి అంటే తల్లిదండ్రుల సేవ, వారి పాలన, పోషణ, భార్య పిల్లల పట్ల బాధ్యత, అలాగే బంధుమిత్రుల పట్ల సహకారము, సమాజం పట్ల ఉపకార గుణము, ఇవన్నీ గుర్తించాలని చెప్పారు. అయితే అన్నింటికంటే గొప్పదైన అతి ముఖ్యమైన రుణం ఒక్కటున్నది, అదే గురు రుణము. దానిని ఏమి ఎంత ఇచ్చి తీర్చుకోగలము? కృతజ్ఞతగా ఏమి చేయగలము? కారణం, మనకు అన్నీ సమృద్ధిగా ఉన్నప్పటికీ ఏదో ఒక కొరత, తీరని ఆకలి, దాహము వెన్నాడుతూనే ఉంటాయి. ఉదాహరణకు ఒకనికి తల్లి తల్లిదండ్రులు, భార్యాబిడ్డలు, సిరి సంపదలు, ఆరోగ్యము పుష్కలంగా ఉన్నాయనుకుందాం. కానీ అతనికి కూడా ఏదో కావాలనే కాంక్ష, అది తీరి తీరిందేమోనని తీరదేమోనని భయము, ఇలా అంతులేని కోరికల వల్ల అశాంతికి గురి అవుతూ ఉంటాడు. లేకపోతే ఏవో ఇతర కారణాలుగా మనశ్శాంతి కరువు అవుతుంది. కారణం ఇంట్లోని వ్యక్తులు కావచ్చు, ఇతరులు కావచ్చు, ఇంట్లో పరిస్థితులు కావచ్చు, బయట పరిస్థితులు కావచ్చు. అయితే ఈ అశాంతికి కారణమేమిటి? దీని మూలమేమిటి? దీనిని పోగొట్టుకో పోగొట్టుకునేది ఎలా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానంగా నిలుస్తారు సద్గురువులు. వారు దీనికి పరిష్కార మార్గాలెన్నింటినో సూచించారు. వాటిని అనుసరించి సాధన ఎలా చెయ్యాలో వివరించారు. ఈ ప్రాపంచిక సుఖాల లోతేమిటో, అవి ఎంతటి అసత్యాలో, వాటిని గూర్చి ఆశపడి వెంపర్లాటం ఎంతటి అజ్ఞానమో, వాటి నుండి భయప బయటపడగలమో బయటపడగలమెలాగో తెలియజెప్పారు. అట్టి గురువుల రుణం ఏమిచ్చి తీర్చుకోవాలి? ఇది ఎంతైనా ఆలోచించదగ్గ విషయము. ఈ అశాంతి నుంచి బయటపడటానికి అనేక కోణాల నుంచి శోధించి సాధన చేసి గమ్యం చేరిన గురువులు కొందరైతే, తాము సాధన కొనసాగిస్తూనే ఇతరులకు బోధించే గురువులు కొందరు. అంతేకాక తాము పరిపూర్ణులైనప్పటికీ మానవజాతి ఉద్ధరణ కోసము అవతరించే మహాత్ములు కొందరు. వారు లోకానికి ఆదర్శంగా ఉండటానికి మాత్రమే సాధనలు చేస్తారు, అదే బోధిస్తారు. సామాన్యంగా గురువులు సాధనను ఎలా చేసుకోవాలో శిష్యులకు బోధిస్తారు. వాటిని అమలుపరుచుకోవటము శిష్యుల కర్తవ్యం. ఒకవేళ ఆయా సాధనలో సంశయాలు, అవరోధాలు ఏర్పడినప్పుడు వారు వాటిని తీరుస్తారు. కానీ పూజ్యశ్రీ మాస్టర్ గారి బోధనా విధానము, పరిష్కారము కూడా ప్రత్యేకంగా కనిపిస్తాయి.
ఎందుకంటే మామూలుగా మనం ఏ సాధన చేసినా ఆ సాధనలోని అవరోధాలను తొలగించుకుంటూ ముందుకు పోవటం జరుగుతుంది. అందులో ఒక స్థాయికి కూడా సాధకుడు చేరుకోవచ్చు. ఉదాహరణకు ఒకడు యోగ సాధన చేశాడు, అందులో అతడు ఒక స్థాయికి చేరుకున్నాడు. అలాగే మరొకడు సాయిబాబాను సేవించాడు, అతడు మంచి భక్తుడయ్యాడు. ఎవరే సాధన చేసినప్పటికీ వాళ్ళ వల్ల కొన్ని మహిమలు కూడా జరగవచ్చు. కానీ అప్పటికీ వారిలో కామక్రోధాది గుణాలు నశించవు. అందుకని సాధనలో వారెంత పై స్థాయికి వెళ్ళినా వారి మనస్సు వీటిని అంటిపెట్టుకునే ఉన్నదన్నమాట. అందుకని వారికి ఎవరైనా తమకంటే గొప్పవారిని అంగీకరించటం ఇష్టం ఉండదు. కీర్తి, కాంక్ష, ధనకాంక్ష మొదలగు బలహీనతలు అలాగే ఉండటం వల్ల వారు కూడా అశాంతికి గురి అవుతారు. వెనుకటి ఋషులకు మానసిక శక్తి ఉండేది కనుక ఇతరులకు శాపం ఇచ్చేవారు. ఇప్పటి వారంతటి స్థాయికి చేరుకో చేరుకోకపోయినా తమ బుద్ధి బలంతో ఆలోచించి శిష్యగణంతో అవతలి వారిని దెబ్బతీయాలని ప్రయత్నిస్తుంటారు. తమ వద్దకు అనేక మంది ప్రజలు రావాలని, తమ ఉపదేశాలు విని తమను కీర్తించాలని ఆశిస్తుంటారు. అందుకని ఈనాడు చాలామంది గురువుల మధ్య నేటి రాజకీయ నాయకులలో వలె ఎన్నో విభేదాలు, అసూయ, ద్వేషాలు ఉంటున్నాయి. ఇక మామూలు మనుషులకు వీరికి తేడా ఎక్కడుంది? అందుకని అటువంటి వారిని ఆశ్రయించేవారు కోరికలు తీర్చుకోవటానికి మాత్రమే వెళ్తుండటం సామాన్యంగా జరుగుతూ ఉంటుంది. సామాన్యులమైన మనకు అది సహజమే. కానీ పూజ్యశ్రీ మాస్టర్ గారు బోధించే మార్గం భిన్నమైనది. ఆయన మనలను సూటిగా ఇలా ప్రశ్నిస్తారు: బాబాను సేవించావు, నీ కోరికలు తీరాయి, కానీ మనశ్శాంతి లభించిందా? నేను హాయిగా ఉన్నాను అని గుండె మీద చేయి వేసుకుని చెప్పగలవా? గుండె మీద చెయ్యి వేసుకుని చెప్పగలవా అని. దానికి మన దగ్గర ఉన్న సమాధానం ఏమిటి? లేదు అని మాత్రమే. మరి సాయిబాబాను సేవించినా, ఇతర మహాత్ములను సేవించినా, వేరే ఏదైనా సాధన చేసినా మనకు మనశ్శాంతి ఎందుకు లభించటం లేదు? మరి నాస్తికులకు మనకు భేదమేమిటి? ఈ ప్రశ్నలకు సమాధానమే పూజ్యశ్రీ మాస్టర్ గారి జీవితము, బోధ. ఇన్ ఎన్ని సాధనలు చేసినా మనశ్శాంతి లేకపోవటం ఎందుకని జరుగుతున్నదని ప్రశ్నించుకుని దానికి సమాధానాన్ని ఆయన కనుగొన్నారు. అదే మన మనస్సు యొక్క ప్రస్తుత స్థితి. మనకు అనుక్షణము ఎదురవుతున్న సంఘటనల పట్ల మన భావాలను సరిదిద్దుకోవటం బుద్ధుడు, రమణ మహర్షి కూడా విచారణ చేసి మనస్సే అన్నింటికీ మూలమని చెప్పినప్పటికీ వారు చెప్పిన సాధనా విధానములను సర్వము త్యజించిన వారికి తప్ప ఆచరించటానికి సామాన్యులకు అంత సులభంగా అనిపించవు. పూజ్యశ్రీ మాస్టర్ గారు కూడా ఈ విషయమే చెప్పినప్పటికీ ఆయన చెప్పే సాధనా విధానము వేరుగా ఉంటుంది. సామాన్య మానవులకు అలా కూర్చుని మనస్సు గురించి, మనస్సుకు వచ్చే ఆలోచనల గురించి, అవరోధాల గురించి ఆలోచించుకునే సమయం ఉండదు, ఇష్టమూ ఉండదు. కానీ పూజ్యశ్రీ మాస్టర్ గారు అందుకు భిన్నమైన, సులభమైన, విశిష్టమైన మార్గాన్ని సూచించారు. అదే మనకు అనుక్షణము సంభవించే సంఘటనల పట్ల మన మనోభావాలను గమనించటము, సరిదిద్దుకోవటము. ఉదాహరణకు ఒకడు మన పట్ల పొరపాటు చేశాడు. అది కావాలని కావచ్చు, కాకతీయ కాకతాళీయంగా కూడాను కావచ్చు. కానీ ఆ సంఘటన పట్ల మనం ఏ విధంగా ప్రతిస్పందించాము అన్న దాని మీద మన మనస్సు యొక్క ప్రభావం ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు మనకు ఒకరి కా ఒకరి కాలు తగిలింది. అది అతడు కావాలని చేసి ఉండవచ్చు, పొరపాటున జరిగి ఉండవచ్చు. కానీ అతడు అలా ఎందుకు చేసినా మన ప్రతిస్పందన బట్టే మన మనశ్శాంతి ఉంటుంది. ఒకవేళ అతడు కావాలని చేసినా మనం తేలికగా తీసుకుంటే చికాకు, కోపం ఎందుకు వస్తాయి? మనశ్శాంతి రాకపోయే ఏమవుతుంది అంటారాయన. ఇలాగే మనము అనుక్షణము చిన్న విషయాల దగ్గర నుంచి పెద్ద విషయాల వరకు ప్రతిదానికి ఏదో ఒక విధంగా బాధపడుతూ మనశ్శాంతి కోల్పోవటమే ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితులలో మన జీవితాలు సజావుగా, శాంతిగా ఎలా సాగుతాయి? ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి? దీనికే చక్కని మార్గాన్ని పూజ్యశ్రీ మాస్టర్ గారు తెలియజేశారు. పరిస్థితుల పట్ల, ఇతరుల పట్ల మనకు వచ్చే ఆలోచనలు, దాని ప్రభావాలను గుర్తిస్తూ వాటిని వివేకంతో ఎలా ఆలోచించి సరి అయిన మార్గానికి తిప్పుకోవాలో, తద్వారా మన బలహీనతలను ఎలా తొలగించుకోవాలో తెలియజేశారు. అనుక్షణము చింతలతో మగ్గిపోతున్న మానవాళికి సరియైన మార్గంలో ఎలా నడవాలో తెలిపి శాంతి మార్గాన్ని తెలియజేసిన మహామహిమాన్వితులు పూజ్యశ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. అంత మాత్రం చేత ఆయన మనలను అన్నీ వదిలి పూర్తిగా ఆధ్యాత్మిక మార్గ మార్గంలోనే జీవించాలని బోధించలేదు. సంసారంలో ఉంటూనే ఆధ్యాత్మికతను ఎలా సాధించుకోవచ్చో ఆయన తెలిపారు. ఆధ్యాత్మికత ఆధ్యాత్మిక లౌకికత వేరు వేరుగావని, లౌకికత ద్వారా ఆధ్యాత్మికతను సాధించవచ్చునని ఆయన చెప్పేవారు. నేటి మానవులు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నా లేక లౌకికతో ఉన్నా మనశ్శాంతి లేకుండా, ఉత్సాహము చైతన్యము లేక జీవోత్సవంలా జీవిస్తున్నారు. తింటున్నారు, కట్టుకో కట్టుకుంటున్నారు, కార్లల్లో తిరుగుతున్నారు, పదవుల్లో ఉంటున్నారు, మంచి ఉద్యోగాల్లోనూ ఉంటున్నారు ఉన్నారు. కానీ అశాంతిలో కుతకుతలాడిపోతూ జీవించడం అంటే ఏమిటో తెలియక ఎవరికి తోచిన విధంగా వారు ప్రవర్తిస్తున్నారు. ఇటువంటి ప్ర పరిస్థితుల్లో మనల్ని ఉద్ధరించటానికి శ్రీ సాయిబాబా తమ ముద్దు బిడ్డడైన పూజ్యశ్రీ మాస్టర్ గారిని మన మధ్యకు పంపించారు. ఆశ్రిత కల్పవృక్షమైన శ్రీ షిరిడి సాయిబాబాను గురించి చెబుతూనే ప్రాపంచిక జీవితంలో సుఖశాంతులను పొందగల పొందడం ఎలాగో ఆయన చెప్పటమే కాక ఆచరించి చూపారు కూడా. నేడు ఆయన బోధనల ద్వారా, ఆయన రచించిన శ్రీ సాయిలీలామృతం గ్రంథం ద్వారా కొన్ని కోట్ల మంది ప్రభావితులై ఐహిక కోరికలను తీర్చుకోవటమే కాక పరిస్థితుల పట్ల అవగాహన కలిగి శ్రీ సాయిబాబా మీద విశ్వాసంతోనూ వివేకంతోనూ ఆలోచించటం ద్వారాను మనశ్శాంతి పొందుతున్నారు. అంతేకాక సామాజిక పరిస్థితులను అన్ని కోణాల నుంచి విశ్లేషించి అనేక మార్గాలను ఆయన సూచించారు. నేడు పాశ్చాత్య ప్రభావంతో సరియైన మార్గం తెలియక వెర్రితలలు వేస్తున్న సమాజానికి సరియైన జీవన విధానం ఎలాగో ఆయన తెలిపారు. మతమౌఢ్యంతో కొట్టుకుంటున్న ఛాందసులకు కనువిప్పు కలిగేలా మతమెందుకు అనే గ్రంథం ద్వారా అసలు మతమంటే ఏమిటో తెలియజేశారు. సత్యమేమిటో తెలియక నాస్తిక ప్రభావంతో భగవంతుడే లేడని నాస్తికులకు, నేటి విజ్ఞాన శాస్త్ర ప్రమాణం లేనిదే భగవంతుడు ఉన్నాడని నమ్మని హేతువాదులకు ఏది నిజం విజ్ఞాన వీచికలు అనే గ్రంథాలు రచించటం ద్వారా భగవంతుడు ఉన్నాడని ఆధునిక విజ్ఞాన శాస్త్రం ద్వారా సప్ర ఆధునిక విజ్ఞాన శాస్త్రం ద్వారా సప్రమాణికంగా నిరూపించారు. అసలు ఆధ్యాత్మికత అంటే ఏమిటో, నిజమైన ఆధ్య ఆధ్యాత్మికవేత్తలు ఎలా ఉంటారో తెలిపి ప్రజలను నేటి దొంగ గురువుల బారి నుండి పడకుండా ఉంచటానికి ప్రయత్నించారు. తమ జీవితమంతా ప్రతి విషయంలోనూ నిజానిజాలను చెప్పటానికి ప్రయత్నిస్తూ ధర్మబద్ధమైన జీవితం ఎలా ఉంటుందో తమ ఆచరణ ద్వారా నిరూపిస్తూ విశ్రాంతి అన్నది లేకుండా అహర్నిశలు మనందరి కోసం శ్రమించిన ఆ కారుణ్యమూర్తికి మనం అర్పించగలది ఏమున్నది? ఆ కారుణ్యమూర్తికి మనం అర్పించగలదేమున్నది? కృతజ్ఞత తప్ప. అది కాక ఆయన కోరేది ఏమైనా ఉన్నదా? అసలు ఆయనకు ఏమి కావాలి? ఆయనకే కాదు, అసలైన ఆధ్యాత్మికవేత్తలంద వేత్తలెవరికీ ఏమీ అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. అయితే వాళ్ళు అంతగా ఎందుకు శ్రమపడినట్లు అంటారేమో. నిజమే, ఏ ఫలితాన్ని ఆశించకుండా అంతటి శ్రమ ఎవరూ పడరు. అయితే ఆయనకు ఏమి కావాలి? అవును, ఆయనకు కావాలి. అదే ఆయన పట్ల కృతజ్ఞత, ప్రేమతో నిండిన కృతజ్ఞత. ఆయన చెప్పిన వాటిని ఆచరించటమే కృతజ్ఞత, ఆచరించటానికి ప్రయత్నించే కృతజ్ఞత. ఆయన అనుకున్నట్లు అందరము మానసిక ఆరోగ్య, ఐహిక, ఆము ఆముష్మిక శాంతులతో జీవించటమే ఆయన కోరుకునే కృతజ్ఞత. అయితే అది మనం ఇవ్వగలమా? ఎందుకు ఇవ్వ ఇవ్వలేము? ప్రయత్నిస్తుంటే తప్ప ప్రయత్నిస్తుంటే తప్పక ఇవ్వగలము. మనం ఇవ్వగలటానికి తమ సహస్ర కరములను అందిస్తూ ఆయన మన ఎదుట మనమివ్వగలడానికి తమ సహస్ర కరములను అందిస్తూ ఆయన మన ఎదుట, మన ప్రక్కన, మన చుట్టూ, మన లోపల ఎప్పుడూ ఉన్నారు, ఉంటారు కూడా. అందుకు సహకారంగా అందరము కలిసి మనకు తల్లి, తండ్రి, సఖుడు, గురువు, దైవము అయిన పూజ్యశ్రీ మాస్టర్ గారికి కృతజ్ఞతాపూర్వకంగా కృతజ్ఞతా మహోత్సవమును మన శక్తి మేరకు ఘనంగా అత్యంత వైభవంగా జరుపుకుందాము.
అలా ఎంతో సంతోషంతో కృతజ్ఞతతో జరుపుకోవటానికి కావలసిన శక్తిని ఇవ్వమని ప్రార్థిస్తూ ఆయన వ్రాసిన, ఆయన వ్రాయమని సూచించిన, ఆయన గూర్చిన గ్రంథాలన్నింటినీ పారాయణాలు చేద్దాము, నామస్మరణ చేద్దాము, జపధ్యానములు చేద్దాము. సత్సంగముల ద్వారా ఆయన బోధలను ఆశయాలను నలుగురితోనూ పంచుకుందాము. తద్వారా ఆయన సాయిబాబాకు ముద్దు బిడ్డ అయినట్లే మనకు మనము ఆయనకు తగిన బిడ్డను అవుదాము. అందరము కలిసి ఈ పవిత్ర కార్యక్రమాన్ని విజయవంతం చెయ్యటానికి ఇప్పటి నుంచే ఉన్ముఖులు అవుదాము. ఆయన కృపాశీస్సులు పొందుదాము. ఈ పవిత్ర కృతజ్ఞతా మహోత్సవమునకు తమ ఆశీస్సులు అందించమని శ్రీ షిరిడీ సాయినాథుని పూజ్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారిని హృదయపూర్వకంగా ప్రార్థిద్దాము. జై సాయి మాస్టర్.